నంద్యాల గాంధీ చౌక్లోని శ్రీ హజరత్ గులాబ్ షావలి దర్గా ఊరుసు వేడుకలు ఘనంగా నిర్వహించారు శుక్రవారం రాత్రి గంధం వేడుకలు నిర్వహించారు నలుమూలల నుంచి విచ్చేసిన భక్తులు కులమతాలకు అతీతంగా ఊరుసు ఉత్సవాల్లో పాల్గొన్నారు దర్గాను దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో భక్తులు వేలాదిగా తరలివచ్చారు శుక్రవారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో దర్గా కమిటీ సభ్యులు ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు అనంతరం వేలాది మంది భక్తుల మధ్య గంధం ఊరేగింపు ప్రారంభమైంది శనివారం ఊరుసు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు కార్యక్రమం నందు దర్గా కమిటీ సభ్యులు పాల్గొన్నారు స్వామివారి సన్నిధిలో నిత్యాన్నదన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది రేపు అనగా ఆదివారం రోజు గాంధీజీవ్ సెంటర్ రండ్లు గొప్ప హవాలి గారం దర్గా సొంత గట్టులో నిర్వహించడం జరుగుతుంది భక్తా కేశంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిందని కోరుకుంటారు پال پالا کرتا مطمانی کے حوالے سے کنا کنا ہری ام بیٹھا جا دی جیلان ائی نہیں کنا باولے والا باولے آ لاس گوندی ہری صاحب چل جاوا وقت تھا ساتھ باقی دو موم ایمر مرہلہ یا اللہ ان کی بھی مرہومی طرف ساتھ کے مرہلہ تمام مرہومی جس کو سے سو فیصد تو عبد کا

اس مہینہ یعنی ونیس تاریخ کو سندر شریف ہو چکا ہے اور بیس تاریخ کے دن آج کھانے کا انتظام ہے ورسد شریف کے موقع پر بارگاہ حضرت سید غلاق شلی رحمت رحمۃ اللہ کے بارگاہ شریف کے پاس کھانے کا انتظام رکھا گیا ہے تمام لوگوں سے گزارش ہے کہ آ کے کھانا تقسیم کر دیں اور کھانے کا انتظام ہے کھانا کھا ہے اور اسی طرح اتوار کے دن یعنی بس ایک نو دو ہزار پچیس یعنی اتوار کے دن

గాంధీజీ సెంటర్ నందు గొప్ప ఖవాలిగా దర్గా సొంత ఖర్చు నిర్వహించడం జరుగుతుంది భక్త గేసులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుందిగా హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి